ప్రియాంక ఇప్పుడే లేచింది. టైం వచ్చేసి 5:48 అవుతుంది. ప్రియాంకాజీ, చలి పెడుతుందా? నాకైతే మస్తు చలి పెడుతుంది. నైట్ అనవసరంగా తానం చేసినారు నాయన. రూమ్ కూడా వస్తుంది. రాత్రి చేసిన.
కుప్ప 1000, అది కిలో లేదట, ఎక్కువ ఉంది. నేను అట్లనే అనాథనం పెట్టి మూత పెట్టిన. కావాలి పట్టుకొచ్చింది కొంతమంది నేను ఇస్తాను.
చిట్టమ్మ, గుడ్ మార్నింగ్ చిట్టి.
ఆయన మళ్ళీ
నిద్ర వస్తుంది చిట్టమ్మకి.
మళ్ళీ వచ్చి నీళ్ళు లేచింది.
పనుకో పనుకో.
కొనుక్కో.
ఆయన చెప్తే.
చేస్తున్నా. మా బాబు కొట్టేటోళ్ళు అయితే తెలుసు.
అందరికీ గుడ్ మార్నింగ్. ఇప్పుడైతే టైం వచ్చేసి ఎర్లీ మార్నింగ్ 6 అయితే అవుతుంది. ఈరోజు తొలి ఏకాదశి పండగ కదా. మా ఊర్లో మొత్తం మేకలు అయితే కట్ చేసినారనమాట. యాటలు మొత్తం దిగినాయి. ఎవరి ఇంటికాడ చూసినా కానీ యాటలు అయితే కోస్తున్నారు. కోసి కుప్పలు వేసి మటన్ అయితే పంచుకుంటున్నారు అనమాట. కుప్ప వచ్చేసి 1000 రూపాయలు. మేము కూడా వచ్చినాం అనమాట మటన్ తీసుకోవడానికి. ఇగో మంచిగా మటన్ మొత్తం కట్ చేసిర్రు, కుప్పలు వేసుకురు. 1000 రూపాయలకు ఒక కుప్ప. ఎవరు కుప్పాలు తీసుకొని పోతారు. ఇప్పుడైతే మటన్ తీసుకోవడానికి వచ్చినాం. సగం కుప్ప అయితే తీసుకోవాలి. మా బాబాయ్ వాళ్ళు ఇక్కడ కోసిర్రు. దా చలో.
అయిపోయింది.
నెక్స్ట్ మంచి మల్లేష్, బాలకృష్ణ నీయరా?
మా బొమ్మ వస్తుందని నేను
Okay right. CM Seenu.
సగం కుప్పలా అవి?
CM Seenu.
అది బొక్క, ఇది మెత్తడిపోతాను.
RR పెట్టాలి, సీఎం ఆర్ఆర్ అనాలి ఇప్పటి నుంచి.
అకౌంట్ రాసుకో, అకౌంట్ రాసుకో.
రాస్తే మీ ఏంద్ర పక్కపక్క రాస్తూనే ఉన్నాను.
నేను కవరన్న పట్టుకురా వద్దా?
బొక్కెత్తులు అయితే లేదా?
తోలాడు తిననా?
చాలా పెద్ద తెచ్చినావు నువ్వు.
తోలాడి.
CM bye.
ఒక పని చేయి. ఇట్లనే పొయ్యి మీద పెట్టి అయిపోతుంది. ఇట్లే పొయ్యి మీద పెట్టు.
మూత వాడదు పో.
ఆ మూత అట్నే పట్టుకొని పోయి.
అదే రెండు పట్టుకో ఇక.
ఇంకా.
అరే మీ నాయన కారు పంపి రౌండ్ వస్తుంది.
ఇప్పుడే లేచిన.
యూట్యూబ్లో పెట్టావా?
ఇంకో. ఓ రెండు సగాలు ఓలి ఓలి.
ఏడు వేరు.
ఓలి.
ప్రవీణ్ ఇంకొకటి చేయాలి.
ఆహా.
ఇంకో దాంట్లో ఒక సగం నీది.
ఇప్పుడు నా ఇది రెండు సగాలు ఉన్నాయి కదా నీకు.
నా సగం.
ఆ రెండు నాలుగు బొక్కలు అంతే.
ఒకటి ఎత్తేసి.
ఏది కవర్ ఏది సార్? నీ సగం ఏది కవర్?
కవర్ తెలియదు నేను.
కవర్ తెచ్చి.
నేను నాయన తెప్పించాను కానీ మా బొమ్మ కూడా కావాలి కానీ
తిన్నరా?
ఒకటి ఒకటి ఎత్తు మళ్ళా.
ఆ రెండు సగాలు పక్క పెట్టు కానీ
అందులో పడుతుంది. ఇక్కడ ఉంది అదే తీసుకురా.
ప్రవీణ్ దాంట్లో ఎత్తురా లేకపోతే అవి.
కృష్ణ, ఎవరు కృష్ణ?
ఇది ఒకటి సగం నాకు నేను కవర్ ఉన్నా కానీ ఇగో ఒక పాలు తెచ్చున్నా, అది నా పేరు మీద.
అవి కవర్ ఇయ్యి మరి. ఏది ఎత్తుకో.
అరే గిన్నె ఒకటి,
ఒక పాలుగా.
ఏది?
గిన్నె ఒకటి ఇండ్లే ఏదైనా ఒకటి.
ఒక బొక్క ఒకటి.
పడుతుందా?
నీదా కనుక అది.
బాక్స్
నాది.
సరే.
ఇగో నా పేరు మీద రావట్లేదు, ఎత్తున్నా. ఇగో మెత్త
మటన్ మొత్తం అన్ని బుకింగ్ అయితే అయిపోయినాయి. ఒకటెనకొకటి పోతూనే ఉన్నది ఇక.
మెత్త ఇలా మెత్త తోటి మెత్త.
ఇప్పుడు కళ్ళు పోవాలి. బాలగాడు పోయిండట కట్ట మీకు ఆల్రెడీ.
చేప జర మరిచి జర దాని మీద ఏమన్నా పెట్టు, బకెట్ పెట్టు. లేపుతూనే ఉంటుంది కదా ఆ బకెట్ పెట్టు.
శేఖర్ కొడంగల్ ఆల్మోస్ట్ ఖతం.
ఇంకా అది.
మటన్ అయితే తీసుకున్నాం సాంకుప్ప. ఇప్పుడు ఇంటికి పోయి ఇది ఇచ్చేసేయాలి. ఇది ఇచ్చిన తర్వాత మళ్ళీ ఈతకాలకి అయితే పోవాలి ఇక. నడు వరుణ్. ఇప్పుడైతే ఈతకాల కోసం అయితే వచ్చినాము. ఆ కట్ట ఉంది కదా, ఆ కట్ట మీద అయితే ఈతవనం ఉంటుంది. అక్కడ గమలైన అయితే ఉన్నాడు అనమాట. పోయి తీసుకోవాలి. చలో వద్దాం. చాలా మంది అయితే వచ్చారు, బండ్లు అయితే ఇక్కడ పెట్టేసారు. తొందరగా తీసుకోవాలి, లేకపోతే అయిపోతుంది. నడు.
అయిపోయింది, ఏం చేస్తాం?
మొన్న ఎండాకాలంలో వచ్చినప్పుడు అయితే ఇట్లా పచ్చగా లేకుండే కదరా, మొత్తం ఇప్పుడు పచ్చగా అయిపోయింది.
అవును,
మొత్తం చెట్లే వచ్చినాయి,
నేనైతే మా బాపు నేను వచ్చిన
అన్ని పచ్చని చెట్లు. చాలా పచ్చగా ఉన్నాయి చెట్లన్నీ.
అట్లా బాగా రావు కావచ్చు.
సూపర్ చల్లగా వస్తుంది చెట్లకి.
కాకపోతే వచ్చే ఉంది కదా అన్న, వచ్చే ఉంది చెట్ల సాటుకు కదా.
వెచ్చగా ఉందా? వా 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 వా.
ఓ ఈడ చల్లగిస్తుంది, మీరు వచ్చి ఉంచరా.
ఇంకా కొద్దిగా దూరం వెళ్తే అక్కడైతే కళ్ళు అడ్డ అయితే ఉంది, లోపలికి వెళ్ళాలి.
లోపల వస్తుంది.
లొట్టి ఉంది ఇక్కడ వచ్చేసి కళ్ళు లొట్టు ఉంది చూడండి. వా,
ఉండాలా
కళ్ళు కారుతుందా? Super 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 super. చీమలు గిట్ల అన్నీ తిరుగుతున్నాయి. కళ్ళు టేస్ట్ బాగున్నట్టుంది రే.
కారుతుందని అబ్బా వాసన ఎట్టొస్తుంది అబ్బా.
వావ్, దీని నిండా కారింది. నర్ర నడరా, మళ్ళీ ఆడ కళ్ళు అయిపోతుంది, నడువునరా. మన వాళ్ళు అయితే వావ్ ఎంజాయ్ పండగ. వచ్చేసినాం కళ్ళు అడ్డకైతే. వా,
ఏమో ఇటు తీసుకురా.
మా ఫ్రెండ్ గారు కూడా వచ్చింది, సాక్షిత్ బాయ్. క్యారే చోటు తీసుకున్నావారా?
వేరే తక్కువ ఉంటుంది 20 ఎందుకు?
మంచిగా నీకు కనబడుతున్నట్టు కవరు.
ఆల్రెడీ ఇప్పి పెట్టిరు. రెండు తీసుకుంటున్నావా? చాలా ఒకటి.
వాళ్ళు పనిచేస్తున్నాం.
అదే ఎక్కువ వాళ్ళకు.
వరుణ్ బాయ్ ఒక లొట్టేస్తావు ఇన్న తావరా?
వీళ్ళు అయిపోయిందా? వీళ్ళకి ఇచ్చేసేయి 80 రూపాయలు. నీకు ఇచ్చిరారా?
ఇంకేలే నేను తీసుకుంటా. ఇగో డ్రాప్ పడ్డది, ఈతకాలు డ్రాప్.
నేను అతను అక్కడ అన్న
ఇది కొంచెం పుల్ల ఉంది, గీ టేస్ట్ చూద్దాం. ఇది కారుతుంది రే.
పడది.
అన్న నాకు కొంచెం అన్న
అబ్బా ఇది సూపర్ ఉంది, తీయ ఉందిరా.
అన్న గాలి నాకు కొంచెం పెట్టు.
రారా రారా రారా, వీడికి వచ్చి చేయి పెట్టరా. నాకు
ఇప్పుడు నేను చూస్తా
మస్తు కారుతుంది కళ్ళు.
పట్టుకున్నా.
అవును.
వా వా వా.
ఓ అப்புறம் గురం.
ఇగో ఇక్కడ నాకు ఒక పురుగు ఉంది.
బా, ఇది తీసుకుంటే మాత్రం ఎట్లుంటుంది?
సూపర్ ఉంటుందా? జాతర అవుతుంది ఇక్కడ.
మరి ఇంకోళ్ళు వచ్చినా ఇలా గోవాలు రాలే ఇక.
ఇప్పుడు అది ఇప్పుడు.
ఏ ఇప్పుడు ఇచ్చినట్టు. ఏ ఇప్పుడు ఇచ్చినారు.
దాదా ఇటు ఇటు అది వాళ్ళు అరే సీను.
నేను ఇన్నే ఉన్నది.
ఇదిగో.
ఇట్లా.
అనుకో. నువ్వు ఇన్ని ఉన్నట్టు నేను.
ఇది కదా.
మాకే కట్టింది. ఉన్నదాని లోపల నుంచి నాకు చెప్పు. ఈ చెట్టు ఏమైందో నాకు అర్థమవుతుంది. మీరు ఇప్పుడు
ఎవలే మా దగ్గర పేరే కనబడతలేవే.
మీ కట్టుడు డబడబ పెట్టినైతే.
మరి కవర్ వేసి కట్టుకుంటావా?
కట్టాలి.
మనకైతే కళ్ళు ఇస్తా అంటుండు, మనం పోయి చూద్దాము. మనకి ఏది నచ్చితే అదే ఇస్తాడు. ఏ చెట్టు కన్నా చూద్దాం.
ఇవాళ ఇంకో లోటు కావాలి.
లేదు ఇక కాలేదు, అయిపోయింది. లేదు లేదు లేదు.
సరే మమ్మీ, కళ్ళుకొచ్చిన.
ఇగో.
సరే.
దా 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 ఇటు సీను.
అర్థం కాలేదు.
వస్తూనే ఉన్నారు, ఒకరు వస్తూనే ఉన్నారు రా కళ్ళు. ఇంకో గంట అయితే ఏం దొరకదు ఇక కళ్ళు.
ఇంకో అర్ధగంట అయితే గంట కూడా కాదు, అర్ధగంట అయితే దొరకదు.
ఇంకా అర్ధగంట అయితే కథం ఇక.
నీకేంటిదా?
నాకు రెండు.
ఇగో రెండు రెండు ఇచ్చేసి. నువ్వు మంచిగా ఇస్తుంది, ఇగో తీసుకొని.
ఇది
నీకే రే రెండు. ఇవ్వటి. ఇది ఒకటి ఇంట్లో పోయి.
నీకెంత?
పోయిరా, మొత్తం పడుతుంది. ఇంత మంచిగా కళ్ళు ఊతోనే ఏర్పడుతుంది నీకు. పోయి కుమరి పోయిరా. గంత మొత్తం గుమ్మడి చేద్దురా, మళ్ళీ రేపు పొద్దుటికి ఇబ్బంది అవుతుంది అది.
మీకు మధ్య ఉండాలి, తీయ ఉంటుందా ఈ కళ్ళు కొంచెం?
కింద పెట్టకరా, అది బ్యాగ్ పట్టుకురా. ఆ ఫోన్ వెనక పక్క పట్టుకో. మంచిగా ఉంటుంది కళ్ళు. ఇక గిట్ల జర్రంతా మడ్డు ఉంచాలి. ఇక గిట్ల అట్లా ఉంచితే మాకు మళ్ళీ రేపు కలుపుతాం, సెట్ అవుతుంది.
ఇది కొంచెం డిమ్ ఉంది కదనే.
మంచిగా ఉంటుంది కళ్ళు, సూపర్ ఉంటుంది కళ్ళు. నీకు ఇంకా ఇది జర ముఖం మార్చింది కదా మొగులు, నీకు ఖతర్నాక్ కూడా ఎండకు వచ్చినా కూడా సూపర్ అవుతుంది కళ్ళు. నీ దగ్గర ఆయన కూడా దొరకదా? అయ్యో వేసుకో, ఇదే ఇరా.
ఎంత?
ఫోన్ నాలుగు.
300 ఇస్తా. మస్తు కారుతుంది ఈ చెట్టుకి.
నేను దాకా
అన్ని చెట్ల కన్నా ఈ చెట్టుకి అయితే మొత్తం కారిపోయింది, కింద మొత్తం కారిపోయింది.
నేను దాకా.
ఇగో డ్రాప్స్ పడుతున్నాయి.
మెల్ల ఒక్కొక్క డ్రాప్ ఒక్కొక్క డ్రాప్ పడుతుంది. వావ్, పడుతుంది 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 పడ్డది.
పడ్డది. పడ్డది.
ఇక చీమలు ఉన్నాయి దీనికి, అన్నీ ఎర్ర చీమలు.
సూపర్.
ఇది చాలా స్వీట్గా ఉన్నట్టుంది, ఇది చాలా స్వీట్గా ఉన్నట్టుంది. మొత్తం ఎర్ర చీమలు ఎక్కినాయి చూడు చెట్టు మీదకి. ఇక చీమలు, ఇగో అన్ని చీమలు ఎక్కినాయి,
కింద కూడా
మొత్తం చీమలే. ఇక మేము 2 లొట్లు తీసుకున్నాం కదా, ఒక లొట్టు అయితే ఇక్కడ తాగుదామని అనుకుంటున్నాము, చేను కాడ తాగేసి ఇంకో లొట్టు అయితే ఇంటికి తీసుకెళ్తాం. ప్రియాంక కూడా ఉందిగా, మా అమ్మ ప్రియాంక కూడా తాగుతారు.
ఎట్లా తాగుతావు అన్న గిలాసుల్లో కదా?
ఇప్పుడు పోదాం, గ్లాసులు తీసుకొని వచ్చి తాగుదాం. దారిలో వస్తుంటే జామ చెట్టు అవుతుంది, జామ పండ్లు అయితే తెంపుకుంటున్నాం. చాలా ఉన్నాయి దీనికి, లోపల మొత్తం రెడ్ ఉంది, చాలా బాగుంటుండొచ్చు టేస్ట్. ఇవైతే తెంపుకుంటున్నాం ఇప్పుడు. ఇటు చూపి, జామకాయలు అయితే ఒక 4 దొరికినాయి. అలా వేసేస్తాయి సంచిలో. ఇళ్ళకని ఫోన్లోకి, అరే ఇళ్ళకని బండి తాళం తీరా జోలకి
అరే పోతలేదు.
పోతా తీయ
దొరికింది.
తీసా. ఆ సంచానికి ఇచ్చేసి
ఇటు ఇటు మా
మలుపు
కలిపి ఏం చేస్తా?
ఇంటికి వెళ్ళి ఇచ్చేద్దాం. కళ్ళు
ఇచ్చి ఇచ్చి
ఇచ్చి మనం పలగిట్ల తోముకొని ఒక ప్యాకెట్ తీసుకొని బయటకు వచ్చి తాగుదాం.
నాకు ఒకవేళ చాలా ఆట అయిపోతుంది.
పళ్ళు తోముకో ఉతుకున్నా కానీ తాగాలి రైత కళ్ళు, ఏం కాదు.
పనులు కాకుండా నాకు
బాగా చల్లగా వస్తుందిరా గాలి, చల్ల గాలి. పీర్ల పండుగ స్టార్ట్ అయింది. కళ్ళు తీసుకొని ఇంటికి వచ్చేసినాం. చిట్టమ్మా,
కళ్ళు.
ఏ చిట్టమ్మా, దా ఇంట్లో. ఏ మంటకాడ కూర్చుందిరా, ఏమంటున్నావు? కళ్ళు తీసుకొచ్చాము ప్రియాంక గారు. మనకే మేకలకైతే అన్నం పెడుతుంది మా తాత.
అయిపోయిందా? మొన్న పోసింది, మొన్న పోసింది అయిపోయిందా?
చూడు.